బిగ్ బాస్ 9 ఇప్పుడు రసవత్తరంగా సాగుతోంది. మధ్యలో బంధాలు అనుబంధాలతో ఈ రియాలిటీ షో కాస్త ఫ్యామిలీ సీరియల్గా అనిపించినా కూడా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ ఫైర్ కారణంగా ఒక్కసారిగా ఊపందుకుంది. ఇక తాజాగా ఎలిమినేట్ అయిన పాత కంటెస్టెంట్స్ నామినేషన్స్లో పాల్గొని హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ను ఎయిమ్ చేయడంతో వారి మధ్య వార్ మరింత పిక్స్కు వెళ్ళిపోయింది. అయితే ఈ విషయం కాస్త పక్కకు పెడితే ఈ వీక్ ఓ ముగ్గురు స్టార్ కంటెస్టెంట్స్ డేంజర్ జోన్లో ఉండడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. ఇక 8వ వారం నామినేషన్స్లో మొత్తం 8 మంది కంటెస్టెంట్ నిలిచారు. కళ్యాణ్, రాము, డీమాన్ పవన్, గౌరవ్, సంజన, తనూజ, మాధురి, రీతు చౌదరి నామినేషన్స్లో నిలిచారు. వీరిలో దాదాపు అందరికీ బయట ఎంతో కొంత ఫ్యాన్ బేస్ ఉంది. కానీ గౌరవ్, మాధురిలకు మాత్రం అంతగా ఆదరణ లేదు తెలుగులో. అయితే ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఈ వారం కూడా తనూజ టాప్లో దూసుకుపోతాం. నామినేట్ అయిన కంటెస్టెంట్స్ అందరిలో ఇప్పటి వరకు తనూజాకే ఎక్కువ ఓట్లు పోలయ్యాయి. ఇక ఇప్పటి వరకు ఓటింగ్ చార్ట్లో లీస్ట్లో ఉన్నది మాధురినే. ఎందుకంటే నామినేషన్స్లో మాధురి రీతుతో మాట్లాడిన తీరు ఇప్పటికే సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతోంది. మాధురిపై విమర్శలకు దారితీస్తోంది. ఈ కారణం వల్లే ఇప్పటికైతే మాధురినే ఓటింగ్లో లీస్ట్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఇక మాధురి కాకుండా డీమాన్ పవన్, రీతు చౌదరి కూడా ఓటింగ్లో లాస్ట్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ముగ్గురులో ఎవరో ఒకరు ఈ వారం బయటికి వచ్చే ఛాన్స్ ఉన్నట్టు ఓటింగ్ సరళిని చూస్తుంటే తెలుస్తోంది.